అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించినటువంటి అన్ని అంశాల గురించి మనం పూర్తి వివరాలను అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయట్లేదండి. మీరు లైక్ చేయడం ద్వారా నాకు సపోర్టివ్గా ఉంటుంది, మరింత మంచి కంటెంట్ అనేటువంటిది మీకు అందించడానికి నాకు ప్రోత్సాహంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ లైక్ చేసి మీకు ఇన్ఫర్మేటివ్గా ఉన్నది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. మరో ముఖ్యమైనటువంటి అంశం ఏంటి అంటే రెండు లక్షల మైలురాయికి మన సబ్స్క్రైబర్స్కు సంబంధించి అతి చేరువలో ఉన్నాం. ఇంకా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని ట్యాప్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అంశాన్ని అయితే చూద్దాం. ఇక్కడ దీనికి సంబంధించి గ్రూప్ టూకి సంబంధించి హైకోర్టు అనేటువంటిది ఆ పిటిషన్లు పోస్ట్పోన్ చేయాలి అనేటువంటి నేపథ్యంలో వేసినటువంటి పిటిషన్లను అయితే నిరాకరించడం జరిగింది. గ్రూప్ టూ పరీక్షలు యథాతథం, పిటిషన్లను నిరాకరించినటువంటి హైకోర్టు అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. గ్రూప్ టూ పరీక్షలు టీజీపీఎస్సీ ప్రకటించినటువంటి తేదీల్లో యథాతథంగా జరుగుతాయని పరీక్షలను వాయిదా వేయలేమని హైకోర్టు అయితే స్పష్టం చేసింది. డిసెంబర్ పదహారున రైల్వే రిక్రూట్మెంట్కి సంబంధించిన బోర్డు పరీక్ష సైతం కూడా ఉందని గ్రూప్ టూ వాయిదా వేయాలని కోరుతూ హైకోర్టులో పిటిషన్లు అనేటువంటివి దాఖలయ్యాయి. ఇప్పటికే అభ్యర్థులు హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకున్నారని టీజీపీఎస్సీ తరఫు న్యాయవాది కోర్టుకైతే వివరించడం జరిగింది. లక్షల సంఖ్యలో అభ్యర్థులు పరీక్షకు హాజరవుతున్నారని, వారు నష్టపోతారని న్యాయవాది అయితే తెలిపారు. ఈ విషయంలో కోర్టు స్పందిస్తూ గ్రూప్ టూ పరీక్ష నిర్వహణకు ఏర్పాట్లు జరుగుతున్నాయని, ఈ సమయంలో వాయిదా వేయలేమని పేర్కొంటూ పిటిషన్లను నిరాకరించింది అనేటువంటి అంశం. అంటే ఎక్కువ మంది నేపథ్యంలో కోర్టు ఎప్పుడైనా కూడా ఆలోచిస్తుంది, ఎక్కువ మందికి అన్యాయం జరగద్దు అనేటువంటి అంశం పైన ఇక్కడ ఆలోచిస్తుంది. కాబట్టి ఈ రైల్వేకి సంబంధించిన ఎగ్జాము, దాని తర్వాత గ్రూప్ టూకి సంబంధించిన ఎగ్జామ్ రాసేటువంటి వాళ్ళ సంఖ్య రెండు వేలు మూడు వేలు ఉన్నట్టున్నది. ఆ నేపథ్యంలో ఈ రకమైనటువంటి తీర్పు అనేటువంటిది వచ్చింది. కాబట్టి ఇక టెట్టుకు సంబంధించిన పోస్ట్ పోన్ గురించి ఇంకా ఎవరైనా ఆలోచిస్తే దాన్ని పక్కన పడేసేయండి. ఎందుకంటే మీ మైండ్లోకి పోస్ట్ పోన్ అనేటువంటిది వచ్చిందనుకోండి, అస్సలు ప్రిపరేషన్ అనేటువంటిది ముందుకు సాగదు. దానిపైనే మీకు దృష్టి అనేటువంటిది వెళ్తుంది. అరే ఇంకా కొంత టైం ఇస్తే బాగుండు, ఇంకా నేను బాగా చదువుతా అని ఆ ఫీలింగ్ ఎప్పటి వరకు ఉంటుంది అంటే మళ్ళీ పోస్ట్ పోన్ చేసి ఒక నెల మళ్ళీ మీకు సమయం ఇచ్చినా మళ్ళీ గదే అనిపిస్తుంది. కాబట్టి ఆ అంశాన్ని పక్కన వదిలేసేయండి. ఎందుకంటే ఇక్కడ ఎక్కువగా మెజారిటీ పీపుల్ ఏ రకంగా దేన్ని దేన్ని కోరుకుంటున్నారో దానికి మాత్రమే ఈ కోర్టులు కానీ ప్రభుత్వం కానీ ఇక్కడ మొగ్గు చూపుతుంది. కాబట్టి ఆ అంశాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ టెట్ రాసేటువంటి వాళ్ళు కూడా కొంతమంది నెట్ రాస్తున్నారు, తక్కువ మంది ఉంటారు. దాని తర్వాత నెక్స్ట్ ఇక్కడ సిడిపిఓ ఎగ్జామ్స్ వాటికి సంబంధించిన ఎగ్జామ్స్ కూడా ఉన్నాయంటున్నారు. కానీ తక్కువ మంది ఉంటారు కాబట్టి ప్రభుత్వం పోస్ట్ పోన్ చేసేటువంటి అవకాశం అయితే మనకు అక్కడ అస్సలు లేదు అనేటువంటి అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. అనవసరంగా దాని గురించి ఆలోచించకండి. ఒక రెండు మూడు రోజులు అటు ఇటు పోయినా కూడా మనకి ఇక్కడ ఉన్నటువంటి రోజులు కేవలం పద్దెనిమిది రోజులు మాత్రమే ఉన్నది. కాబట్టి ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. తుది మెరుగులు దిద్దాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. కొత్తగా చదవాల్సినటువంటి అంశాలను అయితే అంశాలు అయితే ఇప్పుడు ఏం పెట్టుకోకండి. ఆల్రెడీ చదివినటువంటి అంశాల్ని మాత్రమే రివిజన్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. దాని తర్వాత చాలా ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే చాలామంది ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అనేటువంటివి చూడరు. వీటన్నిటిని కూడా మన యొక్క యాప్లో వీడియో యొక్క డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో మీకు లింక్ అనేటువంటిది అందుబాటులో ఉంటుంది. మన యాప్లో మీకు వీటిని ఫ్రీగా ప్రొవైడ్ చేశాను. మన యొక్క టెస్ట్ సిరీస్ అనేటువంటిది ఉన్నది కదా, ఆ టెస్ట్ సిరీస్లోనే మీకు ఫ్రీగా కనిపిస్తుంది. ఓపెన్ చేస్తే డెమో టెస్టులు కనిపిస్తాయి, ఇవి కూడా కనిపిస్తాయి. క్లియర్గా చెక్ చేయండి ఒకసారి. మన యొక్క కింద మీరు యాప్ ఓపెన్ చేసిన తర్వాత T G TET D S C two thousand twenty five అని ఉంటుంది. దాని తర్వాత ఆల్ టెస్ట్ సిరీస్ అనేటువంటిది ఉంటుంది. అందులో ఓపెన్ చేసిన తర్వాత మీరు డైరెక్ట్గా మీరు ఏం చేయండి అంటే అది కనిపిస్తుంది. మళ్ళీ ఒకసారి ఓపెన్ చేయండి, కంటెంట్ అని చూడండి, మీకు ఫ్రీ కంటెంట్ అంతా కూడా అక్కడ కనిపిస్తుంది. డెమో టెస్ట్లు ఉంటాయి, అవి కూడా ఫ్రీగా రాసుకోవచ్చు. దాని తర్వాత నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే మీరు దీనికి సంబంధించిన పీడిఎఫ్స్ కూడా మీరు అంటే ప్రీవియస్ పేపర్స్ అన్నీ కూడా మీకు అక్కడ అందుబాటులో ఉంచాను, వాటిని కూడా మీరు క్లియర్గా చూసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే ఖచ్చితంగా బేసిక్ అంశాల నుంచి ఇక్కడ పేపర్ వన్ అయితేనేమో ఎయిత్ క్లాస్ వరకు కంటెంట్ పరంగా చూసుకుంటే సరిపోతుంది, దాన్ని మించి అయితే వెళ్ళట్లేదు. అదే పేపర్ టూ వాళ్ళు అయితే కనుక ఇక్కడ ఖచ్చితంగా టెన్త్ క్లాస్ వరకు మీరు లైన్ టు లైన్ చదివితే సరిపోతుంది, అందులో నుంచి మాత్రమే ప్రశ్నలు అనేటువంటివి వస్తున్నాయి. ఆ అంశాలను అయితే గుర్తుపెట్టుకోండి. ఇక సైకాలజీ మిగిలినటువంటి మెథడాలజీ అంటే మెయిన్గా కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు ఉంటాయి కదా, వాటి నుంచి అయితే రిపీట్ అవుతూ ఉన్నాయి. టెట్కు మరీ పెద్ద కష్టంగా క్వశ్చన్స్ అయితే ఇవ్వట్లేదు. ఖచ్చితంగా ఒకసారి మీరు ప్రీవియస్ క్వశ్చన్స్ అనేటువంటివి చూడండి. సింపుల్ క్వశ్చన్స్ ఇచ్చినా కూడా ట్రిక్కీగా ఇస్తున్నాడు కాబట్టి, అంటే తొందరపాటులో మనం తప్పు చేయడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి కాబట్టి ప్రీవియస్ పేపర్స్ అనేటువంటివి చూడడం చాలా ముఖ్యమైనటువంటి పని. అంటే ప్రిపేర్ అయ్యేటువంటి సందర్భంలోనే చూడాలి, కానీ అయినా ఇప్పటికీ మించిపోయింది ఏమీ లేదు. చూడని వాళ్ళు <coughs> ఎవరైనా ఉంటే మీకు సంబంధించి ఉంటే పేపర్కి సంబంధించి ఖచ్చితంగా ప్రీవియస్ పేపర్స్ అన్నీ కూడా చూడండి. మన యాప్లో మీకు అందుబాటులో ఉంచాను. ఇక్కడ మీకు మన టెస్ట్ సిరీస్లోనే ఫ్రీ కంటెంట్ నేపథ్యంలో ఆ నేపథ్యం దానికి ఇవ్వడం జరిగింది. అతి త్వరలో కంప్లీట్గా మీకు డిఎస్సి టెట్కు సంబంధించి కూడా ఫ్రీ కంటెంట్ అంతా కూడా మన యాప్ ద్వారా మీకు ప్రొవైడ్ చేస్తాను. అక్కడ రెగ్యులర్గా మీరు చూసుకోవచ్చు ఇలాంటి కంటెంట్ అంతా కూడా. ఇక దీనికి సంబంధించిన అంశం ఇది. ఇవన్నీ కూడా మీకు మన యాప్లో మీకు అందుబాటులో పెట్టాను, చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా టెట్ పేపర్ వన్కు సంబంధించి తెలుగు మీడియానికి సంబంధించిన టెస్ట్ సిరీస్ అనేటువంటిది మనం లాంచ్ చేసినటువంటి సంగతి అందరికీ తెలిసిందే. చాలా అద్భుతంగా ముందుకు పోతున్నది. ఈ మధ్య ఎగ్జామ్ దగ్గరకు వచ్చిన తర్వాత ఎగ్జామ్స్ రాయాలని చాలామందికి ఆ దానికి సంబంధించినటువంటి థాట్ వచ్చినట్టున్నది. ఇప్పుడు ఎక్కువ మంది అయితే తీసుకుంటున్నారు. ఎందుకంటే ఖచ్చితంగా చాలామంది గతంలో ఎగ్జామ్ రాసేటువంటి సందర్భంలో వాళ్ళు డైరెక్ట్గా వెళ్ళి రాయడం వల్ల చాలా ఇబ్బంది పడ్డారు. ఖచ్చితంగా మీరు ఆన్లైన్ ఎగ్జామ్స్ అనేటువంటి ఏవి రాసినా ఇబ్బంది లేదు. రాసిన తర్వాత అందులో చేసినటువంటి తప్పుల్ని రెక్టిఫై చేసుకోవడం, మళ్ళీ రిపీట్ కాకుండా చూసుకోవడం, అలాంటి అంశాలు అనేటువంటివి మనము మనం నోట్ చేసుకున్న తర్వాత అవి మళ్ళీ రిపీట్ కాకుండా ఉంటాయి. కాబట్టి ఆ అంశం నేపథ్యంలోనే చాలా క్వాలిటీగా డిఎస్సిలో రెండుసార్లు జాబ్ సాధించినటువంటి అనుభవంతో నాలుగు సంవత్సరాల నుంచి మీ టెట్ డిఎస్సికి సంబంధించిన క్లాసులు అందించినటువంటి అనుభవంతో, టెట్లో నూట ఇరవై తొమ్మిది మార్కులు సాధించినటువంటి అనుభవంతో మీకైతే దీనికి సంబంధించిన టెస్ట్ సిరీస్ అనేటువంటిది అందిస్తున్నాను. కాబట్టి ఖచ్చితంగా యూటిలైజ్ చేసుకోండి. దీనికి సంబంధించినటువంటి ఆఫర్ అనేటువంటిది కేవలం పదిహేనవ తారీఖు వరకు మాత్రమే మీకు అందుబాటులో ఉంటుంది. దాని తర్వాత అంటే ఈ ప్రైజ్ ఏం మారదు, కానీ వ్యాలిడిటీ అనేటువంటిది మారుతుంది. అంటే ఇక్కడ డిసెంబర్ పదిహేను వరకు తీసుకున్నటువంటి వారికి ఈ టెట్కి సంబంధించినటువంటి సిలబస్లో ఉన్నటువంటి అంశాలు దాదాపుగా అన్నీ కూడా మీకు డిఎస్సిలో ఉంటాయి. అన్నీ కూడా ఎయిటీ పర్సెంటేజ్ సిలబస్ అనేటువంటిది అక్కడ కవర్ అయిపోయినట్టే. కాబట్టి మీకు ఇవన్నీ దీని అన్నింటికి సంబంధించినటువంటి కోర్సు వ్యాలిడిటీ అనేటువంటిది ఆ డిఎస్సి ఎప్పుడు వచ్చినా అప్పటి వరకు మీకు వ్యాలిడిటీ అనేటువంటిది ఉంటుంది. ఈ డిసెంబర్ పదిహేను తర్వాత తీసుకున్నటువంటి వారికి మాత్రం లిమిటెడ్ వ్యాలిడిటీ, అంటే మూడు నెలలు కానీ నాలుగు నెలలు కానీ అట్లా ఉంటుంది. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. వీలైనంత తొందరగా త్వరపడండి. అట్లని నేనేదో గంగారులో తీసుకోమనట్లేదు, క్లియర్గా చెక్ చేయండి. ఫ్రీ టెస్ట్లు ఉన్నాయి. మీరు ఓపెన్ చేసిన తర్వాత TET D S C two thousand twenty five కానీ లేదంటే ఆల్ టెస్ట్ సిరీస్ అనేటువంటి కింద పైన కనిపిస్తాయి మీకు ఆ బ్యానర్ కింద, దాన్ని ఓపెన్ చేయండి. ఓ రెండు సార్లు ఓపెన్ చేసిన తర్వాత మీకు అక్కడ కంటెంట్ అనేటువంటిది కనిపిస్తుంది, ఓవర్ వ్యూ కంటెంట్ అనేటువంటిది కనిపిస్తుంది. ఆ కంటెంట్లో మీకు ఫ్రీకి సంబంధించినటువంటి టెస్టులు ఉంటాయి, డెమో టెస్టులు ఉంటాయి. వాటిని చూసి నచ్చితేనే తీసుకోండి, అనవసరంగా తీసుకోమని నేనైతే చెప్పట్లేదు. ఆ క్వాలిటీ చెక్ చేసుకున్న తర్వాత మీరు చూసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఖచ్చితంగా మీకు అవి ఉపయోగకరంగా ఉంటాయి. ఎస్సీఈఆర్టీ పుస్తకాలను క్షుణ్ణంగా చదివేలా మీకు ఆ ప్రశ్నలు అనేటువంటివి అందించడం జరిగింది. ఈ వ్యాలిడిటీకి సంబంధించిన ఆఫర్ మాత్రం కేవలం ఈ పదిహేను వరకు తీసుకున్నటువంటి వాళ్ళకు మాత్రమే అవకాశం అనేటువంటిది ఉంటుంది. త్వరపడేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇందులో భాగంగా డైలీ టెస్టులు ఉంటున్నాయి, వీక్లీ రివిజన్ గ్రాండ్ టెస్టులు అనేటువంటివి ఉన్నాయి. మూడు వీక్లీ గ్రాండ్ టెస్టులు అనేటువంటి అయిన తర్వాత వాటిపైన మెగా రివిజన్ టెస్ట్ అంటే mega mega revision grand test అనేటువంటిది మనకి టెట్ మోడల్లో నూట యాభై ప్రశ్నలు, అదేవిధంగా ఆ మోడల్లోనే మీకు అందిస్తున్నాను. క్లియర్గా చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. చివరాఖరిలో మీకు మోడల్ గ్రాండ్ టెస్టులు అనేటువంటి ఉంటాయి. షెడ్యూల్ వైజ్గా టెస్టులు అనేటువంటి అప్లోడ్ అవుతున్నాయి. దాని తర్వాత ఇప్పుడు నవంబర్ పది నుంచి అయితే స్టార్ట్ కావడం జరిగింది. దాదాపుగా మనకు ముప్పై టెస్టులు అనేటువంటివి అప్లోడ్ అయిపోయాయి, మీకు అందుబాటులో ఉన్నాయి. మీరు ఎప్పుడు జాయిన్ అయినా అవన్నీ కూడా రాసుకోవచ్చు, ఎన్నిసార్లు అయినా రాసుకోవచ్చు. చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. యాప్ యొక్క లింక్ అనేటువంటిది వీడియో యొక్క డిస్క్రిప్షన్లో, కామెంట్ సెక్షన్లో మీకు పిన్ చేసి పెడతాను. అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. యాప్కు సంబంధించి రిలేటెడ్లో ఏదైనా ఇబ్బంది, పేమెంట్లో కానీ ఏదైనా ఇబ్బంది ఉంటే కనుక ఈ నెంబర్కి కాల్ చేయండి. వేరే పర్సనల్ విషయాల గురించి అయితే దీనికి నెంబర్కు కాల్ చేయకండి. ఇక మిగిలినటువంటి అంశాలను చూసుకుంటే గ్రూప్ టూకి సంబంధించిన హాల్ టికెట్లు అయితే విడుదల కావడం జరిగింది. పదిహేను పదహారవ తేదీలో పరీక్షలు, రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు వందల అరవై ఎనిమిది సెంటర్లు ఏర్పాట్లు చేసినటువంటి టీజీపీఎస్సీ అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాము. <coughs> గ్రూప్ టూకి సంబంధించిన షెడ్యూల్ ఈ రకంగా ఉన్నది. పదిహేను పదహారవ తేదీలోనైతే జరుగుతుంది. ఇక్కడ అభ్యర్థులు పాటించాల్సినటువంటి సూచనలు కూడా మనకి ఇవ్వడం జరిగింది. క్లియర్గా చూసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ జీవో ఫార్టీ సిక్స్ పైన కౌంటర్ ఫైల్, సుప్రీంకోర్టు ఆదేశాలు అంటూ చూడొచ్చు. జీవో నలభై ఆరు పైన ప్రభుత్వ వైఖరి, పోస్టుల భర్తీ విషయంలో అవలంబించినటువంటి విధానం పైన కౌంటర్ ఫైల్ దాఖలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని సుప్రీంకోర్టు ఆదేశించి ఆదేశించడం జరిగింది. తదుపరి విచారణ ఇక్కడ జనవరి రెండు ఇరవై ఏడుకైతే వాయిదా వేసింది. కేసులు తేలే వరకు ఖాళీగా ఉన్నటువంటి తొమ్మిది వందల పోస్టులు భర్తీ ఆపాలని దీనికి సంబంధించినటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. దీనికి సంబంధించి ఆర్టికల్. అయితే ఇక విఆర్ఓ వ్యవస్థకు సంబంధించి ఇప్పుడు ఈ అసెంబ్లీ సమావేశంలో ఆ చట్టం వచ్చిన తర్వాత ఆ ఎనిమిది వేల పోస్టులకు సంబంధించి క్లారిటీ వస్తుందండి. ఆ ఎనిమిది వేల పోస్టులు కూడా కొత్త వాళ్ళకి ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే నిరుద్యోగ సమస్య అనేది చాలా ఎక్కువ ఉన్నది కాబట్టి అది కొంత క్లియర్ చేసినట్టు అవుతుంది. ఆల్రెడీ వాళ్ళకి జాబులు ఉన్నాయి కాబట్టి ఏదో ఒక డిపార్ట్మెంట్లో, అంటే ఈ డిపార్ట్మెంట్లో అడ్జస్ట్ చేసినా మళ్ళీ కొత్తగా ఆ ఎనిమిది వేల మందికి సంబంధించి కొత్తగా పోస్టులు అనేటువంటివి రిక్రూట్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఉద్యోగం ఇప్పిస్తానని డబ్బులు కాజేశాడు అనేటువంటి అంశం ఇలాంటివి తరచూ చూస్తున్నాం కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అనవసరంగా ఎవరు ఉద్యోగాలు ఇప్పేయలేరు, అనవసరంగా డబ్బులు పెట్టి ఆగం కాకండి. ఇక నెక్స్ట్ సమగ్ర ఉద్యోగుల సమ్మెబాట అనేటువంటి అంశం నేటి నుంచి స్తంభించనున్నటువంటి విద్యా వ్యవస్థ అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. ఎందుకంటే ఖచ్చితంగా ఎంఆర్సీ కార్యాలయాలు కానీ మిగిలినటువంటి చాలా అంశాలు సమగ్ర శిక్ష అధికారులు ఉన్నటువంటి వాళ్ళు వారికి సంబంధించి చాలా సేవలను అయితే చేస్తున్నారు. ప్రభుత్వం కూడా వాళ్లకు మాట ఇవ్వడం జరిగింది, రెగ్యులరైజ్కి సంబంధించినటువంటి అంశాన్ని చేస్తాము అని. దాని తర్వాత ఖచ్చితంగా ఫిక్స్డ్ టైం స్కేల్ అనేటువంటిది కూడా ఇస్తామని, ఆ నేపథ్యంలో అవన్నీ కూడా ఖచ్చితంగా తీర్చాలి అనేటువంటి నేపథ్యంలో సమ్మెబాట అయితే పట్టడం జరిగింది. వాళ్ళ న్యాయపరమైనటువంటి డిమాండ్కు న్యాయం చేకూరాలని అయితే కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వివిధ దినపత్రికల్లో వచ్చినటువంటి అంశాలను చూసుకుంటే మనకు వెలుగులో భాగంగా మనకు తొలి మత సంస్థ బౌద్ధం, వెలుగు సక్సెస్లో భాగంగా ఆపరేషన్ పోలో బిడ్ బ్యాంక్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. ఇక్కడ ప్రత్యేక మెజారిటీ సవరణ అట్ the rate of ప్రకటన అంటూ త్రీ సిక్స్టీ ఎయిట్ అంటూ పాలిటిక్స్ సంబంధించిన అంశాలు అయితే చూడొచ్చు. నెక్స్ట్ కరెంట్ చరిత్రకు సంబంధించిన బిట్స్ అనేటువంటివి ఇవ్వడం జరిగింది నిపుణాలో. దాని తర్వాత ఈనాడు ప్రతిభలో చూసుకుంటే మనకు జనరల్ ఇన్సూరెన్స్ అసిస్టెంట్ మేనేజర్లకు సంబంధించిన అంశము. దాని తర్వాత కొన్ని ఇంగ్లీష్ భయము ఏది మార్గం అంటే ఇంగ్లీష్ భయాన్ని పోగొట్టుకోవాలంటే ఏం చేయాలనేటువంటి అంశం పైన ఆర్టికల్ ఇచ్చింది. ఇవన్నీ మన గ్రూప్లో షేర్ చేశాను, క్లియర్గా చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. <coughs> జాగ్రఫీకి సంబంధించిన ఆర్టికల్ అయితే ఇచ్చారు, కరెంట్ అఫైర్స్ ఇంగ్లీష్లో ఇచ్చారు. దాని తర్వాత నెక్స్ట్ జనరల్ స్టడీస్లో భాగంగా పర్యావరణ అంశాలను అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక టెట్ డిఎస్సి నేపథ్యంలో వరల్డ్ జాగ్రఫీ వరల్డ్ హిస్టరీకి సంబంధించినటువంటి బిట్స్ అయితే ఇవ్వడం జరిగింది, చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం అయితే ఉంది. ఇది మీకు ఉపయోగపడ్డది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.